అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. పాక్కి సంబంధించిన లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ సైఫుల్లా చేసిన కామెంట్స్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా హాట్ టాపిక్ అవుతున్నాయి. భారత్ను లేపేద్దాం, భారత్ను తొక్కేద్దాం అంటూ ఆయన చేసిన కామెంట్స్ గురించి ఇప్పుడు ఇండియాలో చర్చ జరుగుతుంది. దానికి ఎలా ఇండియా బదులు ఇవ్వాలి ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఎలా చూడొచ్చు అంటారు? భారత్ని లేపేస్తాం, భారత్ని తొక్కేద్దాం అంటే మనం మన వాళ్ళు ఊరుకుంటారా?
ఆలోచన వచ్చేలోపే పాకిస్తాన్ లేపేస్తారు. ఏంది ప్రపంచవ్యాప్తంగా వాడి కామెంట్స్ హైలైట్ అవుతున్నాయి, వాడి కామెంట్స్ గురించి చర్చించుకుంటున్నారని చెప్తున్నాం. అసలు వాడేవాడు చర్చించుకోవడానికి? అసలు వాడి కామెంట్స్ ఎవడైనా పట్టించుకుంటాడా? నిజానికి నీకు జోక్ చెప్తా మనోజ్, మొన్న క్రికెట్ మ్యాచ్ పాకిస్తాన్తో ఏదైతే ఆసియన్ కప్లో జరిగిందో అది లైవ్ ఇవ్వబట్టి సరిపోయింది. కానీ లైవ్ కాకపోతే పాకిస్తాన్లో ఏమన్నా వాళ్ళు తెలుసా, మేమే గెలిచామని చెప్పుకునేవాళ్ళు, మేమే గెలిచామని చెప్పుకునేవాళ్ళు.
అవును
ట్రంప్ ఏం చెప్పుకునేవాడు తెలుసా, పాకిస్తాన్ క్రికెటర్స్ ఇండియన్ క్రికెటర్స్ కొట్టుకుంటుంటే నేనే ఫోన్ చేసి ఆపని చెప్పుకునేవాడు.
అవును
కాకపోతే అది లైవ్ టెలికాస్ట్ కదా, అందరూ చూశారు కదా, చెప్పుకోవడానికి ఏమి లేదు. ఇలాంటి కామెడీ థింగ్స్ ఎవరు నమ్ముతారు మనోజ్? ప్రపంచం వీటన్నిటిని చూసి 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 విసిగ వేసారిపోయింది.
అవును.
ఇలా పాకిస్తాన్ని నమ్మటానికి ఎవరు సిద్ధంగా లేరు. అదొక ఏమంటారు అంటే దేనికి పనికిరాని ఒక దేశం. మనకి వాళ్ళకి ఇండిపెండెన్స్ ఒకే టైంలో వచ్చింది. Nineteen forty seven August fourteenth వాళ్ళు జరుపుకుంటారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే మనం జరుపుకుంటాం. అంటే మనకంటే ఒక డే బిఫోరే వాళ్ళు జరుపుకుంటారు. అంటే అఖండ భారతం కదా, బ్రిటిష్ వాళ్ళు ఒకసారి వదిలేసిపోయారు.
అవును అవును
మత ప్రాతిపదికన వాళ్ళు మన నుంచి వేరుపడ్డారు. ఆ రోజు మన ఆర్థిక స్థాయి వాళ్ళ ఆర్థిక స్థాయి అటు ఇటు ఒకటే. కానీ ఇవాళ వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, మనమే పరిస్థితిలో ఉన్నాం. అడక్క తినే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నా, అడక్క తినే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ట్రంప్ దగ్గర అడుక్కుంటున్నారు, మా దేశాన్ని వాడుకో, మా దగ్గర ఉన్నటువంటి వనరులు దోచుకో, మాకేదన్నా తిండి పెట్టిన ఆయన అని అడుగుతున్నారు. అడుక్కుంటున్నారా లేదా?
అవును.
ఇది ప్రపంచం ముందు కనబడుతుందా లేదా? ఐఎంఎఫ్ దగ్గర అప్పు కోసం పాకిస్తాన్ ఎలా ప్రాధేయపడుతుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ భారత్ నాలుగవ ఆర్థిక శక్తిగా ప్రపంచాన్ని శాసించే స్థాయిలో ఉంది.
అంటే ఒక రకంగా కార్తీక్ గారు, ఇక్కడ పహల్గామ్తో మనం ధీటుగా బదులిచ్చినా సరే వాళ్ళలో ఇంకా కవ్వించే ఆ చర్యలు ఇంకా వాళ్ళు మానట్లేదు.
అంటే పిచ్చోడికి పిచ్చి ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ ఇప్పుడు కొద్దిగా మార్చినట్టున్నారు అక్కడ నుంచి, ఆడికి వెళ్ళు, నాకు నేనే కింగ్ అంటాడు వాడు. ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానాలు చేస్తాడు. అవసరమైతే నేను చంపేస్తా, నరికేస్తా, ధూమ్ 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 అంటాడు. వాడికి వచ్చింది అది, వాడి పిచ్చి. ఆ పిచ్చికి మందు లేదు ఇంక. అది వాడి జీ వాడిని భరించాల్సిందే. వాడికి ఆ వ్యాధి ఉండబట్టే వాడు అక్కడ ఉన్నాడు.
అవును.
వాడు ఆ పరిస్థితిలో ఉండటానికి కారణం ఆ వ్యాధే. నేను మళ్ళీ ఇందాక చెప్పాను కదా, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వాడికి మనకి ఒకేసారి ఇండిపెండెన్స్ వస్తే వాడు ఎందుకు ఈ పరిస్థితిలో ఉన్నాడంటే ఈ ఆలోచనతోనే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మనం ఎదగాలనే ఆలోచనలో ఉన్నవాడు ఎప్పుడైనా ఎదుగుతాడు. కానీ పక్కనోడు ఎదగొద్దు, అని పక్కనోడి మీద ఎక్కువ దృష్టి పెట్టేవాడు ఎప్పుడూ ఎదగలేడు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎప్పుడైనా ఎవడైనా వాడి ఎదుగుదల మీద దృష్టి పెట్టాలి.
అవును.
నేను అవతలోడి కన్నా ఎక్కువ ఎదగాలని పోటీ పడగలగాలి. అంతేగాని నేను బాగుపడే పైన పర్లేదు, పక్కనోడు బాగుపడద్దని ఏడుస్తూ కూర్చున్నాడు, ఎప్పటికీ ఏడుస్తూనే కూర్చుంటాడు.
పాకిస్తాన్‌లో అయితే.
అప్పటికి ఇప్పటికీ పాకిస్తాన్ అదే అదే ఏడుపు.
హ్మ్.
నేను ఒక విషయం చెప్తా మనోజ్, ఇలా పీఓకేలో ఆందోళన జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అవామీ యాక్షన్ కమిటీ పేరుతోటి అక్కడ కొంతమంది పీఓకేలో మేము ఇక్కడ ఉండలేము అని చెప్పేసి ఆందోళన చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహజంగా మనం పీఓకే అంటాం, అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటాం.
ఆక్యుపైడ్ కాశ్మీర్.
అదే పాకిస్తాన్లో దాన్ని ఆజాదీ కాశ్మీర్ అని పిలుస్తారు. ఆజాదీ కాశ్మీర్గా పాకిస్తాన్ వాళ్ళే పిలిచే చోట మాకు ఆజాదీ కావాలని పోరాటం జరుగుతుంది, అంటే స్వతంత్రం కావాలని పోరాటం జరుగుతుంది.
స్వతంత్రం కావాలి.
దేని ఎవరికి వ్యతిరేకం జరుగుతుంది? పాకిస్తాన్కి వ్యతిరేకం జరుగుతుంది. నిజానికి పీఓకేలో ఉన్న మతము పాకిస్తాన్లో ఉన్న మతం ఒకటే.
హ్మ్.
మనలాగా భిన్న సంస్కృతి, భిన్న అభిప్రాయాలు, భిన్న మతాలు, భిన్న కులాలు ఏం లేవు, భిన్న సాంప్రదాయాలు ఏం లేవు, అంతా ఒకటే.
హ్మ్.
అయినా సరే అక్కడ కలిసి ఉండలేమని ఎందుకు అడుగుతున్నారు? ఇలా భారతదేశంలో ఇన్ని మతాలు ఉన్నాయి కదా, ఇన్ని కులాలు ఉన్నాయి కదా, ఎప్పుడైనా మేము భారతదేశంలో ఉండలేమని ఒక మతం వల్ల, ఒక కులం వల్ల, పర్టికులర్గా ఒక ప్రాంతం వల్ల ఎప్పుడైనా డిమాండ్ చేయటం నువ్వు చూసావా? ఇంత పెద్ద భారతదేశంలో ఇన్ని వర్గాలు, ఇన్ని రకాల ఆలోచనలు, ఇన్ని రకాల సాంప్రదాయాలు ఉన్నటువంటి భారతదేశంలో ఎప్పుడైనా మేము భారతదేశం నుంచి విడిపోతాము అనేటువంటి నినాదం ఎక్కడైనా విన్నావు నువ్వు?
లేదు.
కానీ భారతదేశంలో ఆ నినాదం ఎందుకు ఉండదు?
హ్మ్.
పాకిస్తాన్లో ఆ నినాదం పదే పదే ఈ మధ్యకాలంలో ఎందుకు వినపడుతుంది?
అవును.
ఇప్పుడు పీఓకేనే కాదు, ఈవెందో పాకిస్తాన్లో, పాకిస్తాన్ భూభాగంలో కూడా చాలా ప్రదేశాల్లో పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఆందోళనలు, సింధు ప్రాంతంలో కావచ్చు, తర్వాత అప్పుడు ఏదో ఏరియా అక్కడ మేము పాకిస్తాన్ నుంచి విడిపోతామని పెద్ద ఎత్తున ఫైట్ చేశారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో ఇవన్నీ మనం చూసాం. కారణం ఏంటంటే పాకిస్తాన్లో ఆర్థిక అస్థిరత ఉంది, పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఉదాహరణ కూడా చెప్పమని చెప్తాను. బంగ్లాదేశ్ అనే దేశం ఉంది కదా నీకు.
అవును.
బంగ్లాదేశ్ ఒక దేశం కాదు నిజానికి, పాకిస్తాన్లో అంతర్భాగం.
హ్మ్.
పాకిస్తాన్లో మేము ఉండలేము అని పోరాటం చేస్తే మనం ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నారు ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీ గారి సహకారం తీసుకొని బంగ్లాదేశ్ వారు పాకిస్తాన్ మీద తిరుగుబాటు చేసి వేరుపడి సొంత దేశం పెట్టుకున్నారు.
హ్మ్.
పాకిస్తాన్ నుంచి వేరుపడ్డ దేశమే బంగ్లాదేశ్.
హ్మ్.
మన బంగ్లాదేశ్లో వేరే మతం, పాకిస్తాన్లో వేరే మతం కాదు. ఈ రెండు దేశాల్లో ఒకటే మతం, ఒకటే సాంప్రదాయం, ఒకటే సంస్కృతి, ఒకటే రకమైన ఆలోచన, ఒకే దేవుడు.
హ్మ్.
కానీ అయినా సరే కలిసి ఉండలేక ఎందుకు పోయారు అంటే వాళ్ళ ఆలోచన సరిగా లేవు పాకిస్తాన్ వాళ్ళే.
హ్మ్.
ప్రజల కోణం నుంచి వాళ్ళు ఆలోచించట్లే, ప్రజలు ఏ రకంగా బాగు చేద్దామని వాళ్ళు ఆలోచించట్లే.
హ్మ్.
ఎంతసేపటికి పాకిస్తాన్లో ఒక భావోద్వేగాన్ని ప్రజల్లో నింపుతూ భారతదేశం మీద విద్వేషాన్ని వెళ్ళగక్కుతూ, భారతదేశంలో భారతదేశం మీద విద్వేషాన్ని వెళ్ళగక్కుతూ అక్కడ సానుభూతి పవనాలతో ఏదో పూట గడుపుతా ఉన్నారు అంతే.
హ్మ్. హ్మ్.
కానీ సానుభూతి బోబెట్టదుగా. అంతిమంగా అంతిమంగా ఈవినింగ్ ఫుడ్ పోవాలిగా.
అవును.
ఇవాళ గోధుమ పిండి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం సింధు జలాలు ఆపితే అయ్యా అని బెగ్గింగ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు.
అవును.
కాకపోతే ఏంటంటే వాళ్ళ బుద్ధిరీత్యా ఇలాంటి వార్నింగ్స్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు మొన్న ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అతను అమెరికాలో ఒక కామెంట్ చేశాడు, అవసరమైతే భారతదేశం మీద అణుబాంబు వదులుతామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అంతిమంగా మనకు తెలిసి వచ్చిన విషయం ఏంటంటే అసలు పాకిస్తాన్ వాడికి అణుబాంబు ఎట్ట వాడాలో కూడా తెలియదట.
అణుబాంబు వేస్తాం భారతదేశం మీద అని అంటాడు. అసలు అణుబాంబు ఎట్టు వాడాలో కూడా వాడు తెలియదంట. చైనా వాడు సహకారం తీసుకుని అణుబాంబు వాడాలి. అంటే అణుబాంబు ఎలా వెయ్యాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలి, దాన్ని దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఆర్గనైజ్ చేయాలని చైనా వాడిని టెక్నీషియన్ పిలిపించుకొని దాన్ని ఆర్గనైజ్ చేయాలి.
దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి కూడా.
అంటే ఆ పరిస్థితిలో వాడు ఉన్నాడు, ఆ పరిస్థితిలో వాడు ఉన్నాడు. ఇలా మనం ఎక్కడున్నాం ఎక్కడున్నాం ఇలా ప్రపంచంతో పోటీ పడుతున్నాం. మనం నాలుగో ఆర్థిక శక్తిగా ఉన్నాం.
అవును.
ఇవాళ మనకాడ నూట నలభై కోట్ల మంది కన్జ్యూమర్తో ప్రపంచంలోని అతిపెద్ద మార్కెట్గా మనం ఎస్టాబ్లిష్ అయి ఉన్నాం. మానవ వనరులు ప్రపంచం మొత్తం మనకోసం ఎత్తుకుతుంది.
అవును.
ట్రంప్ కొన్ని ఆంక్షలు పెట్టాడో లేదో మన మీద, జపాన్ వాళ్ళు భారతీయులు welcome అంటున్నారు, రష్యా వాళ్ళు భారతీయులు welcome అంటున్నారు, చైనా వాళ్ళు భారతీయులు welcome అంటున్నారు. ఎందుకంటే మన టాలెంట్కి అంత గుర్తింపు ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఒకడు వద్దనుకునే లోపు నలుగురు కావాలనుకుంటున్నారు మనని.
అవును.
అది మన కాడు ఉన్నటువంటి టాలెంట్. దీన్ని పాకిస్తాన్ పెంపొందించుకోవాలి. ప్రజల్లో అవకాశాలు ఇవ్వాలి, ప్రజల్ని ఆర్థిక శక్తిని పెంచే రకంగా ఉండాలి, దేశం బాగుండే విధంగా వాళ్ళు ప్లాన్ చేసుకోగలరు. అసలు వాళ్ళు అదే ఆలోచించరే, పాకిస్తాన్ ఏ రకంగా బాగు చేసుకుందాం, మన కాడున్న పరిస్థితిని ఏ రకంగా చక్కదిద్దుకుందాం, మన ప్రజల్ని ఏ రకంగా సాటిస్ఫై చేద్దామని ఆలోచించారు. అసలు ఎంతసేపటికి భారతదేశం మీద పడి ఏడుస్తూ ఉంటారు, భారతదేశాన్ని లేకుండా చేస్తూ ఉంటారు, భారతదేశాన్ని అది చేస్తూ ఉంటారు, ఇది చేస్తూ ఉంటారు. ఎవడు మాట్లాడేది? లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్ అనుకోండి సైఫుల్లా, తర్వాత పాకిస్తాన్ ఆర్మీ డిప్యూటీ చీఫ్ వాడెవడో కామెంట్ చేసినట్టున్నారు.
అవును.
వీళ్ళిద్దరూ అంటే కొలాబరేట్, అంటే లష్కరే తోయిబా వేరు, పాకిస్తాన్ ఆర్మీ వేరు కాదు. వీళ్ళే వాళ్ళు, వాళ్ళే వీళ్ళు. వాళ్ళకి వీళ్ళు ట్రైనింగ్ ఇస్తుంటారు, వీళ్ళకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తుంటారు, వీళ్ళకి వాళ్ళ ఆయుధాలు ఇస్తుంటారు, వాళ్ళకి వీళ్ళు ఆయుధాలు ఇస్తుంటారు, అంతా కలిసి పనిచేస్తుంటారు. వీళ్ళ అంతిమ ఉద్దేశం భారతదేశం టార్గెట్. కానీ నష్టపోతుంది ఎవరు?
ఆబ్వియస్లీ పాకిస్తాన్.
నష్టపోతుంది ఎవరు? పాకిస్తానే కదా.
అవును.
కారణం కళ్ళ ముందు కనపడుతుంది కదా.
అవును.
ఈ రోజు వరకు ఎన్ని యుద్ధాలు జరిగినా పాకిస్తాన్ ఒక్క యుద్ధంలో మనం గెలవగలిగిందా? ఏ యుద్ధంలో పాకిస్తాన్ గెలవలేకపోయింది. పైగా ఆర్థికపరమైన అస్థిరత, అక్కడ ప్రజల్లో అశాంతి, అక్కడ పా ఇప్పుడు అక్కడ అధ్యక్షుడిగా పనిచేసిన వాళ్ళు, ప్రధానమంత్రిగా పనిచేసిన వాళ్ళు ఇమీడియట్ జరిగిపోతారు. ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నాడు? ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడున్నాడు? పాకిస్తాన్ జైల్లో గడుపుతున్నాడు.
అవును.
ఎందుకు ఆ పరిస్థితులు? అంటే ఏది ఏమైనా మనకి చేతనైంది చెప్పాలి, చేతన కాంది అనవసరంగా చెప్పి పిచ్చి పేరాపలు మనకాడ కొంతమంది ఉంటారు, నవ్వులు పాలు కామెడీ థింగ్స్, పిట్టల ద్వారా అంటారు మనకాడ.
అవును. నవ్వులు పాలవడం అనవసరం.
వాడి చేత కాదు కానీ ఏదో మాటలు చెప్పి బతుకుతూ ఉంటాడు.
చెప్తాడు. అవును.
వాడని పాపం బతకడం కోసం చెప్తాడు, వీళ్ళు హెచ్చుడి కోసం చెప్తారు అంతే.
అవును.
సరే, వాళ్ళు అక్కడ ప్రజల్లో బతకడం కోసం చెప్తారు, ఏందే అక్కడ ప్రజలు వాళ్ళ మీద తిరుగుబాటు చేయకుండా చేయడం కోసం ఏదో చెప్తూ ఉంటారు అంతే.
Yeah, thank you Karthik గారు. సో ఇది కార్తీక్ గారు అనాలిసిస్. చూస్తున్నాండి ManamTv.